మల్కాజిగిరి ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ పాత్రో. ఆసుపత్రిలో ఉన్న వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ఆసుపత్రి మొత్తం తనిఖీ చేసి అక్కడ ఉన్న సమస్యలను డిఎంహెచ్ఓ ద్వారా అడిగి తెలుసుకున్నారు. త్వరలో సమస్యలను పరిష్కరిద్దామని ఆసుపత్రి సూపరింటెండెంట్కు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు జిల్లా వైద్యాధికారి మరియు ఆసుపత్రి సూపరింటెండెంట్ తదితరులు పాల్గొన్నారు.
క్యాంపెయిన్లో అంటే మనము ప్రతి ఒక్క ఇంట్లో కూడా ORS. Thank you sir.
అది ప్లస్
ఒకటి ఓఆర్ఎస్ ప్రిపరేషన్ గురించి.
ఏమి చేస్తారు అదే.
అప్పుడు ఇంకా
వీడియో తీయండి.
సో వీళ్ళు అప్పుడు కోవిడ్ టైంలో చేశాం సార్. ఇప్పుడు మనం 19,000 బెడ్స్ 220 చూపించాలి కాబట్టి కొన్ని బెడ్స్ కింద అడ్జస్ట్ చేసుకుని
ఎవ్రీ టైం కంట్రోల్ ఉంటుంది సార్.
మనకి అంటే సఫిషియెంట్ ఓఆర్ఎస్ పెట్టామా మనం?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, అవి ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఉన్నాయి సార్, అందరి దగ్గర ఉన్నాయి.
వీళ్ళు అంటే మన సమ్మర్ కోసం పెట్టాము కదా. ఉన్నాయి కదా.
అండ్ అండర్ పేషెంట్ అయితే అండ్ శాంపుల్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.